ఏంటే నన్నే ఎగతాళి చేస్తున్నావు ఇక్కడ అత్త అంటే?
నువ్వేంటే నన్ను గిట్ట ఎగతాళి చేస్తా.
అబ్బా చాలా హెడ్ ఏక్ వస్తుంది. ఏ అమ్లు, ఏ అమ్లు, ఏ అమ్లు, ఇక్కడ వచ్చావే? మంచి నీళ్ళు తీసుకోరా.
ఆ వస్తున్నాను అత్తయ్య గారు, ఆ వస్తున్నాను అత్తయ్య గారు.
సాంప్రదాయిని.
తీసుకో ఇక. ఏం కూర చేసినావు?
చికెన్ చేయాలా అది?
ఏం కూర చేసినావు?
చికెన్ చేయాలా అది?
ఏం కూర చేసినావు?
అత్తయ్య గారు చికెన్ చేయాలా?
ఆ చికెన్, ఆ చికెనేనా? ఆ చేయి చేయి చేయి.
ఎవరు అత్త ఏ అమ్మాయినా చికెన్
అవును, మా చిన్న కోడలు వస్తానంటే ఫోన్ చేసి కనుక్కుందాం.
అత్తయ్య గారు.
హలో,
హలో,
ఎక్కడున్నావమ్మా?
అత్తయ్య గారు.
ఆ చెప్పు.
నేను కూరగాయలు చదువుతాను.
ఆగు వస్తున్నాను కదా.
హలో
హలో చెప్పు నాన్న, ఎప్పుడు వస్తావు? ఆ సరే సరే, తొందరగా రా అమ్మా. ఓకే, నా కోసం పెద్ద పేరు వచ్చావు కదా, అందుకే నిన్ను చూడాలనిపిస్తుంది. తొందరగా చికెన్ చేస్తున్నా. సరే తొందరగా. ఏంది గోల, ఆమెతో మాట్లాడుతున్నా, నువ్వెందుకు అడ్డం వస్తున్నావు?
క్షమించండి అత్తయ్య, క్షమించండి అత్తయ్య.
నడు వర్క్ చేసుకోపో, ఓవరాక్షన్ ఎక్కువైంది నీకు. ఇక
కూర ఉండాలి అత్తయ్య.
చౌటు ఆడ ఎన్నిసార్లు చెప్పాలి? మా కోడలు వస్తుందంటే చికెన్ చేయమంటే నీకు వినిపించదా? లండన్ నుంచి వస్తుంది మా కోడలు.
లండన్ నుంచి వస్తే నేనేం చేయాలి అత్తయ్య?
బాగానే ఉంది సోకు, వెళ్ళి వర్క్ చేయపోనాడు. అవును, ఫ్లైట్ ఎప్పుడో దిగినట్టుంది, ఇంతసేపు అయింది ఇంకా రావట్లేదు. ఫోన్ చేద్దాం. హలో హలో, ఎక్కడున్నావు అమ్మా?
హలో హైదరాబాద్ వచ్చేసాను అత్తయ్య.
అయ్యో ఎంతసేపు అమ్మా, ఇగో నీకోసం చికెన్ చేసి పెట్టాము.
ఓకే ఓకే అత్తయ్య, వచ్చేస్తున్నాను.
హలో ఓకే నాన్న, తొందరగా రా, డ్రైవర్ని పంపిస్తాను, పికప్ చేసుకుంటాడు. ఓకేనా?
ఓకే అత్తయ్య గారు, వచ్చేస్తున్నాను.
ఓకే నాన్న. సుధీర్, సుధీర్,
చెప్పండి అమ్మాయి గారు.
ఈరోజు మా చిన్న కోడలు వస్తుంది, వెళ్ళి పికప్ చేసుకొని రాపోన్నాడు.
సరే అమ్మాయి గారు.
ఈమె జీతం ఇచ్చే తక్కువ, ఓల్రేదేమో ఎక్కువ. ఈ ముసలిదేవి కూడా ఇంతే.
హాయ్ అమ్మా, ఇలా వచ్చావంటే ఎండల్లా?
అరే ఏం లే అత్తయ్య, వెహికల్ అక్కడ పెట్టేసాను.
ఓకే ఓకే, నేను కారు పంపించాను కదా సుధీర్ తోటి.
నడిపించాడు.
ఏ సుధీర్, కార్లో తీసుకురాలే.
అమ్మాయి గారు కాదు అక్కడ పెట్టేశాను అమ్మాయి గారు.
ఆ మంచిది మంచిదా.
ఏమైంది అక్క? చిన్న అమ్మాయి గారు లగేజ్ ఎక్కడ పెట్టాను?
ఆ నా రూమ్లో వెళ్ళి పెట్టేసేసి ఆల్రెడీ మా అత్త సీట్ బుక్ చేసేసాను, ఆ రూమ్లో చెప్తారు.
బంగారు కోడలు వచ్చింది. ఇంకా ఇంటికి దేవతే వచ్చింది.
ఎలా ఉన్నారు అత్తయ్య?
ఇంకా
ఎలా ఉన్నారు అత్తయ్య?
నేను చాలా బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను అత్తయ్య.
వెళ్ళి రెస్ట్ తీసుకొని రాపో, చాలా అలసిపోయినట్టున్నావు. ఎలా ఉన్నావమ్మా?
చాలా బాగున్నాను అత్తయ్య.
జాబ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓ తిన్నావా ఏమైనా?
ఆ తిన్నాను అత్తయ్య, ఇప్పుడు బిర్యానీ.
ఓకే మంచి. నా చిన్న కోడలికి ఏమైనా తెచ్చి జ్యూసు గట్లా తేపో బిర్యానీ.
తెస్తున్నాను అత్తయ్య.
ఆ మంచిదేనా తొందరగా అట్లా చూస్తున్నావు.
ఏంటత్తయ్య ఇక్కడ అంతా ఇలా ఉన్నారు చీప్గా?
ఏం చేస్తామ్మా ఇలా కొంచెం నాతోటి అయితే రోజు ఈమె మీ పెద్ద అక్క అయితే చాలా గొడవ పెట్టుకుంటుంది.
ఏం చేస్తాం అత్తయ్య? అది తను మంచిదేనా అత్తయ్య?
మంచిదే కానీ నాతో మాత్రం గొడవనే గొడవ అమ్మ. ఈమె వచ్చిందంటే కొంచెం ఇట్లనే అవుతుంది, నాకు తిక్క కోపం వస్తుంది.
ఇప్పుడు అమ్మనే మెచ్చుకుంటుంది.
అంతా బాగున్నాయి అత్తయ్య.
అమ్మగారు జ్యూస్ తెచ్చాను.
ఓ వెరీ గుడ్, ఇచ్చే ఆమెకి.
నిన్న వాళ్ళు తెమ్మన్నారు.
పెద్దమ్మాయి వస్తాను.
నేను అమ్ములు చెప్పాను కదా, నువ్వెందుకు చచ్చావు?
అమ్మ పెద్దమ్మాయి గారు చెప్పారు. అమ్మాయి గారు,
ఆమెను పిలువు.
అమ్మాయి గారు, పెద్దమ్మాయి గారు, అమ్మగారు పిలుస్తున్నా. ఆ వస్తున్నాను, ఆగు సుధీర్.
ఏంటే కొత్త ఫోన్ పట్టావు? కొత్త ఫోన్ వణికేస్తే మా కొడుకు.
ఏమైతుంది అత్తయ్య గారు, ఈ ఊర్లో అందరూ వాడుతున్నది కదా.
నీకు వాడే ఆ ఫోన్ ఇంట్లో పోయి పని చేసుకో కదా.
కాదత్తయ్య, దీనికి ఫోన్లు వాడడం ఎక్కువ, చేసేది తక్కువ. ఏం చేస్తాం అత్తయ్య? ముందే లండన్ నుంచి వచ్చాను, నాకు ఎంత ఉండాలి అత్తయ్య? ఆమెనే చేయమని రోజు డైలీ పని.
నువ్వే చేయి పని. సుధీర్, సుధీర్,
కాదు చదువుతాను. నేను ముందే లండన్ నుంచి వచ్చాను, సో నువ్వే చేయాలి వర్క్. I can't do okay.
Sudheer, ఇప్పటి నుంచి ఆమె చెప్పిన పని నువ్వు చేసావంటే నేను ఇక్కడి నుంచి జాబ్లో నుంచి తీసేస్తా.
క్షమించండి అమ్మాయి గారు, క్షమించండి అమ్మాయి గారు.
ఆ సరే, ఇప్పటి నుంచి ఆమె చెప్పిన మాట విన్నావంటే నేను జాబ్లో నుంచి తీసేస్తా, అర్థమైందా?
అర్థమైంది అమ్మాయి గారు.
నువ్వేంటి పని చూడు
ఏమోరా బాబు. అక్క అక్క
ఎప్పుడు వచ్చావురా తమ్ముడు?
ఏం లే అక్క, ఇప్పుడే వచ్చిన.
ఆ సరే సరే, సరే కూర్చో.
ఎవరత్తయ్య అయినా?
అయినా నీకు బాబాయ్ అవుతాడమ్మా, నా సొంత తమ్ముడు ఇతను.
నమస్తే బాబాయ్.
ఏం చేస్తున్నావు? కాదురా, ఆయనకు నా మాటలు వినట్లేదు అంటే నాతో రోజు గొడవ పడుతుంది.
ఏం చెప్పావురా?
నా కొడుకు ఫోన్ ఇప్పటి నుంచి ఇట్లనే చూస్తుంది ఫోను, అందుకే. ఏంటే ఫోన్ పట్టావు? నేను చూసాను కదా. సరే అని మా మా తమ్ముడికి మా కోడలికి చికెన్ కర్రీ పెట్టుకున్నాడు.
అక్క నా బుల్లెట్ చూస్తావా?
ఏంద్రా
ఏంటక్క?
ఎంతరా బుల్లెట్?
అమ్మ ఇది ఇయ్యండి. ఇంత ఇది ఒక్కటి ఒక పది లక్షలు అయింది.
ఏంటి అట్లా నిల్చున్నావ్?
పోతే ఏమో.
నేను అమ్ములు కూరగాయలకి వెళ్తాము, రెస్ట్ తీసుకున్నాను. ఓకే.
ఓకే.
తీసుకో తీసుకో. కూరగాయలమ్మా కూరగాయలు. ఈ కూరగాయలు ఏమో ఈరోజు అమ్ముడు పోతలే, మొత్తం ఎండ కొడుతుంది మస్తు. ఎప్పుడు అమ్ముడు పోతే ఏమో చూద్దాం. ఎవరైనా ఒకరు వస్తారు.
ఏంది నడవే తొందరగా, మళ్ళీ నా కోడలు నా తమ్ముడు వచ్చారు, తొందర ఉంటాయి అన్నాడు.
కూరగాయలమ్మా కూరగాయలు, బీరకాయ టమాటా ఒక్క కిలో వంద రూపాయలు.
ఎంత బాబు కూరగాయలు? ఆహా, ఒక్క కిలో వంద రూపాయలా? ఆగు, నేను చెప్పింది వేసుకోవాలి, అర్థమైందా? ఇది ఎంత?
ఒక్క కిలో వంద రూపాయలు.
ఏం చెప్పావురా?
వంద రూపాయలు అంట. ఇది బాబు ఈరోజు కూర.
ప్యాకింగ్ శివ ప్యాకింగ్ చేయరా.
ఇదెంత టమాటాలు?
ప్యాకింగ్ రెండు కిలోల వంద రూపాయలు.
ఒక కిలో,
రెండు కిలోలు రెండు వందల రూపాయలు
ఒక కిలో, ఒక కిలోకి రాదా?
వస్తుంది వస్తుంది. ఏ ఇవి కూడా ప్యాక్ చేయరా. ప్యాకింగ్.
ఇవెంత? వంకాయలు ఒక కేజీ ఎంత?
ఒక కేజీ వంద రూపాయలు.
ఇవి చాలు. అన్ని పుచ్చిపోయేవే ఉన్నాయి, మళ్ళీ ఎక్కువ రేట్ చెప్తున్నావు బాబు.
సరే అవ్వ, మీకు నచ్చిన రేటు చెప్పండి ఇస్తా.
వంద రూపాయలు ఇస్తా, తీసుకో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అది కావాలంటే వేరే మార్కెట్లో తీసుకున్నాం అమ్మ.
ఏంది బాబు వచ్చే రేట్ చెప్పు.
సరే, మీకు నచ్చిన మీకు నచ్చిన రేట్లో చెప్పండి.
వంద రూపాయలు ఇస్తాయి. ఈ బెండకాయలు ఎంత?
బెండకాయలు రెండు కిలోలు మూడు వందల రూపాయలు.
చాలు చాలు.
ఎన్ని ఎన్ని ఇవ్వాలమ్మా?
బెండకాయలు రెండు వందల రూపాయలు.
ఏం బాబు బెండకాయలు కూడా అట్లనే నాకు చెప్తున్నావు? వంద రూపాయలు ఇయ్యి ఒక కిలో.
వంద రూపాయలు ఇచ్చి
లాస్ట్ ఫైనల్ అమ్మా, మూడు వందలు ఇస్తాం.
నువ్వే జగన్ అంత రేట్లు చెప్పకండి, తగ్గించండి. వంద రూపాయలకి ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు.
నా గురించి ఏం లేదు.
ముందే మా అత్త పిసినారి, తక్కువకి ఇవ్వచ్చు కదా.
తీసుకోండి, పీసినారు అడుగుతుంది.
అరే ఏంట్రా ఇది?
ఏ ఏంది నన్ను అట్లా చెప్తున్నావు?
అంతే అత్తయ్య గారు, వాడు తక్కువకి ఇస్తారని అట్లా చెప్పాను. అంతే అత్తయ్య గారు, వాడు తక్కువకి ఇస్తారని అట్లా చెప్పాను.
ఏం చెప్పావురా?
బాగానే ఉంది కానీ నా గురించి అట్లా చెప్పినా అంటే మళ్ళొకసారి కొడతా బిడ్డ.
కొత్తిమీర పుదీనా కావాలమ్మా?
ఈ కొత్తిమీర వద్దు.
ఏమొద్దు. ఏ బాబు కూరగాయలన్నీ వేసి కవర్లో తొందరగా.
సరే అమ్మా, వేస్తున్నాను.
ఎంత అయింది?
నూట యాభై నూట యాభై అంటే టోటల్ మూడు వందలు అయినాయి అమ్మా.
అరే ఏంట్రా ఇది?
టోటల్ మూడు వందలు అయినాయి అమ్మా.
ఏ మూడు వందల పైసలు అంటే ఇచ్చేవి. అయిపోయిందా బాబు?
అయిపోయిందమ్మా.
మంచిది, వెళ్తున్నా.
వెళ్ళండి అమ్మా, బాయ్ బాయ్.
బాయ్.
Good bye. కాకపోతే మళ్ళీ రాకండి అమ్మా, మీరు వస్తే మీరు వస్తే సంత సంత అవుతుంది మొత్తం.
బా ఎండలో కూరగాయలు తీసుకోవడం చాలా హెడ్ఏక్ అవుతుంది. ఎండ కూడా ఫుల్ కొడుతుంది. ఏ అమ్ములు చేయలేదు దావే.
గట్టి కొట్టిన.
సరే అత్తయ్య.
వద్దు.
ఓరి దీని అసలు.
అత్తయ్య గారు మీరు కూడా నాకు వస్తుంది అత్తయ్య గారు.
ఏందే అత్తనే అంటావు ఆనట్లా?
మరి నీకెందుకు నేను ఎత్తుతానే?
మళ్ళీ నేనెందుకు నీకత్తనా? అంటే నన్నే ఎగతాళి చేస్తున్నావు ఇక్కడ అత్త అంటే.
అంటే నువ్వే అంటే నన్ను గిట్ట ఎత్తాను.
అది రియల్.